పీచుతో గ్లూకోజ్కు(మధుమేహం, చక్కెర వ్యాధి చెక్. మన ఆహారంలో ఉన్న సహజ పీచు పదార్థమే Dietary ఫైబర్ మన ఆహారం నుండి రక్తంలోకి గ్లూకోజ్ విడుదల జరిగే ప్రక్రియను నియంత్రిస్తుంది. ఒకేసారిగా అధిక మొత్తంలో గ్లూకోజ్న విడుదల చేయాలా లేదా చిన్న మొత్తాలలో కొద్దిగంటల పాటు విడుదల చేయాలా అనేది ఆహారపు ధాన్యంలో ఇమిడి ఉన్న పీచు పదార్థమే నిర్ణయిస్తుంది. ప్రస్తుతం వరి, గోధుమ ఆహార పదార్థాలలో పీచు పదార్థం సున్నా ఐదు శాతంకి తగ్గిపోయింది. అందుకే ఇవి తిన్న పదిహేను నుండి ముప్పై ఐదు నిమిషాలలో గ్లూకోజ్ చక్కెరగా, అంటే జీర్ణమైన ఆహారానికి చివరి స్థితిగా మారిపోయి వంద గ్రాముల ఆహారం తింటే డెబ్బై గ్రాముల గ్లూకోజ్ చక్కెరగా ఒక్కసారిగా రక్తంలోకి వచ్చి చేరుతోంది. ఇలా రోజుకి మూడు, నాలుగు సార్లు జరిగితే, వీటికి తోడుగా స్వీట్లు తింటే, బిస్కెట్లలో, బర్గర్, పిజ్జాలో మైదాతో చేసిన రొట్టె కూడా తోడైతే అధిక మొత్తాలలో గ్లూకోజు ఒకేసారిగా రక్తంలోకి చేరుకొని చేటు చేస్తుంది. కొవ్వు పెంచుతుంది. చక్కెర వ్యాధి ఉన్న వాళ్లని కష్టపెడుతుంది. అనేక రోగాలకు దారి తీస్తుంది. మైదాతో చేసిన పదార్థాలు కేవలం పది నిమిషాలలో గ్లూకోజ్గా మారి రక్తంలో కలుస్తాయి. మైదా తయారీలో వాడే రసాయనాలు క్లోమ గ్రంథికి బాగా కీడు చేస్తాయి. సాధారణంగా మన శరీరంలోని రక్తం మొత్తం నాలుగు నుండి ఐదు లీటర్ల లో ఉండే గ్లూకోజ్ ఆరు నుండి ఏడు గ్రాములే. ఆహారం తిన్న తరువాత అది జీర్ణమై చివరిగా గ్లూకోజ్ మారి రక్తంలోకి గ్లూకోజ్ రావటం, శరీరమంతా సరఫరా జరగటం తెలిసిందే. కానీ ఒక్కసారిగా పది నిమిషాల్లో లేదా ముప్పై నుండి నలభై నిమిషాలలో అధిక మొత్తంలో చేరటం ఆరోగ్యానికి చేటు. పెద్దలకు, మధుమేహం ఉన్న వారికి, ఇతర రోగగ్రస్తులకు, మలబద్ధకం, ఫిట్స్, మొలలు, మూలశంక, ట్రైగ్లిసరైడ్స్, అధిక రక్తపీడనం అంటే బీపీ, మూత్రపిండాల రోగులు, హృద్రోగులు వగైరా అందరికీ మరింత ప్రమాదకరం. అందుకే పీచు తక్కువగా ఉన్న లేదా పీచు అసలు లేని మైదా వంటి వాటిని దూరం పెట్టాలి. సిరిధాన్యాలు అలవాటు చేసుకోవాలి. ఇవి ఐదు నుండి ఏడు గంటల పాటు కొద్ది కొద్దిగా చిన్న మొత్తాలలో గ్లూకోజు రక్తంలోకి వదులుతుంటాయి.